Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి? సో ముందు అందరికైతే thank you, thank you, thank you so much అండి. అసలు మీరు చూపిన అభిమానానికి అసలు ఎంత చెప్పినా thanks తక్కువే. కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంకా నిన్న ఎమోషనల్గా ఉన్నాను కాబట్టి కంగ్రాచులేషన్స్ కూడా ఎవరికి చెప్పలేకపోయాను. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. ఎవరైతే గ్రూప్ 4కి సెలెక్ట్ అయ్యారో, మన ఛానల్లో చాలామంది సెలెక్ట్ అయ్యారు, కంగ్రాచులేషన్స్ అండి అందరికీ. సో మొత్తానికైతే ఓకేనా? ఇప్పుడు ఓకేనా మీకు? ఇలా ఉంటేనే మీకు నచ్చుతుంది కదా. నిన్న బాధపడేసరికి ఎవరు చూడలేకపోయారు కదా. అసలు ఇంత ప్రేమ ఏంటండి అసలు. అసలు నిజంగా నైట్ అసలు నేనైతే ఓ దిక్కు బాధ ఉంది, బాధ లేకుండా ఎవరుంటారు చెప్పండి. బాధ అనేది అందరికీ ఉంటుంది. ఎందుకు బాధపడ్డానో కూడా చెప్తాను, నేను వీడియోలో చెప్తానండి. ఎన్ని కమెంట్స్ అంటే దగ్గర దగ్గర 700-800 దాకా కామెంట్స్ ఉన్నాయండి. ఇంకా చెక్ చేయలేదు, ఇంకా వస్తూనే ఉన్నాయి కామెంట్స్. ఎంతమంది చూసారంటే మన ఛానల్లో ఒక 19,000 మంది మాత్రమే ఉన్నారు, అంటే దగ్గర దగ్గర 20,000 మంది దాకా. కానీ 30,000, 35,000 దాకా వెళ్ళాయన్నమాట. అంటే మీకు చూపించే 30 చూపిస్తుంది, కానీ రియల్గా అయితే 35,000 వ్యూస్ వచ్చాయన్నమాట వీడియోకి. ఎంతమంది చూసారంటే జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా, ఈవెన్ పెద్ద పెద్ద జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా కమెంట్ చేశారండి. నిన్న నేను ఆ కమెంట్స్ చూసి నాకు ఇట్లా నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. అసలు నన్ను ఇంత బాగా అభిమానిస్తున్నారు నా ఛానల్, అసలు ఎంత చెప్పుకున్నా తక్కువేనండి. కొంతమంది అంటారు యూట్యూబ్ని యూట్యూబ్లానే చూడాలి, సబ్స్క్రైబర్స్ని సబ్స్క్రైబర్స్ లానే చూడాలి, ఫ్యామిలీ అని చెప్పేసి బ్రదర్స్ సిస్టర్స్ ఇవన్నీ ఉండకూడదు అని చెప్పేసి అంటారు ఇద్దరు ముగ్గురు. నో అండి, నేను ఎప్పుడు నా యూట్యూబ్ ఫ్యామిలీని అసలు ఎంత ప్రౌడ్గా ఫీల్ అవుతానంటే అది మీరు నిజం చేశారు. బ్రదర్స్ సిస్టర్స్ అని నేను మిమ్మల్ని ఎంత ఆప్యాయంగా అంటానో అంతే ఆప్యాయత మీరు నా మీద చూపించారండి. Thank you, thank you so much. ఇదే నేను నిన్న బాధపడ్డాను కదా, నిన్న నేను బాధపడిన తర్వాత చాలామంది అన్నారనమాట. ఒక ఎంత 99% పాజిటివ్ ఉన్నాయి కామెంట్స్. ఒకళ్ళిద్దరు ముగ్గురు అన్నారు మీరు యూట్యూబ్ మానేసి చదువుకుంటే బెటర్, ఫస్ట్ మీరు చదువుకోండి, సైలెన్స్గా చదువుకోండి, సక్సెస్ వస్తుంది అని చెప్పేసి ఇట్లా అన్నారు. ఇంతకుముందు వరకు అట్లనే చదివినానండి నేను. కానీ నేను చెప్పాను కదా, నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి రీజన్స్ అనేటి చాలా ఉన్నాయి. నన్ను ఫస్ట్ నుంచి ఎవరైతే చూసారో వాళ్ళందరికీ తెలుసు నా గురించి. సో నేనైతే ఒకటే అనుకున్నానండి, నా ద్వారా ఒకవేళ నేను జాబ్ చేయలేకపోయినా కూడా, ఎందుకంటే నా సర్కమ్స్టాన్సెస్, నేను ఉన్నటువంటి సర్కమ్స్టాన్సెస్లో నాకు జాబ్ వచ్చేది రాంది ఎంత పర్సంటేజ్ అనేది నాకు తెలుసు కదా. అట్లీస్ట్ నా ఈ జర్నీ ద్వారా ఇంకా కొంతమంది హౌస్ వైఫ్స్ ముందుకు వచ్చి చదువుతారు అన్న ఉద్దేశంతో అయితే నేను స్టార్ట్ చేశాను. అది నిన్న మీ కామెంట్స్ ద్వారానైతే నాకు తెలిసిందండి. మీరు ఎంతోమంది హౌస్ వైఫ్స్కి ఇన్స్పిరేషన్ అక్క, మీ వీడియోస్ చూసి చాలామంది హౌస్ వైఫ్స్ చదవడం స్టార్ట్ చేశారు అని చెప్పేసి ఎన్ని కామెంట్స్ అండి, ఎన్ని కామెంట్స్, ఒకటా రెండా, ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఇవ్వలేని మోటివేషన్ మీరు ఇస్తున్నారు అని చెప్పేసి నిన్న ఒకళ్ళు మెయిల్ చేశారండి. ఒకళ్ళని కాదు, నిన్న నా ఇన్బాక్స్లో అయితే చెప్తే నమ్మరండి, 223 ఈమెయిల్స్ ఉన్నాయన్నమాట నిన్న మన ఛానల్ ఈమెయిల్ ఐడికి. ఇంకా నేను అన్ని చదవలేదు కూడా, చదువుతానండి. కామెంట్స్ కూడా మ్యాక్సిమం అన్నీ చదివాను, రిప్లై ఇచ్చే టైం లేదు. ఇంకా నిన్న మొత్తం డల్ మూడ్లో ఉండుంటిని, ఇంకా అమ్మ వాళ్ళతో మాట్లాడాను. ఇంకా మీ కామెంట్స్ అన్ని నైట్ అంతా చూసాను. మళ్ళీ మార్నింగ్ 5 o'clockకే లేచి, ఇంకా కార్తీక పౌర్ణమి కదండి ఈరోజు, ఇంకా దేవునికి దీపం ఇక్కడ ఇంట్లో తులసమ్మ దగ్గర దండం పెట్టుకొని మళ్ళీ టెంపుల్కి వెళ్ళి చేసుకొని వచ్చేసరికి ఇగో ఈ టైం అయిందనమాట. ఇంకా నేను తినను కూడా తినలేదు నిన్న నైట్, తిన్నరా లేదా అని చెప్పేసి. సిస్టర్స్ మీకు అసలు ఇంత అభిమానం ఏంటండి అసలు. ఖచ్చితంగానండి నాకు జాబు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా మీకోసం నేను మీ వెనకాల ఉంటాను, మిమ్మల్ని మోటివేట్ చేస్తూనే ఉంటాను. చాలామంది సిస్టర్స్ ఇప్పటికీ మీ ప్రాబ్లమ్స్ అన్నీ నాతో షేర్ చేసుకుంటున్నారు, అక్క సజెషన్ చేయండి, ఇవ్వండి, ఏమైనా అడ్వైజులు ఇవ్వండి అని చెప్పేసి. ఖచ్చితంగా మీ వెనకాల నేను ఉంటానండి. యాక్చువల్గా నేను మా హస్బెండ్కి మీతో కూడా చెప్పాను, December 31 తర్వాత ఇంకా నేను ఏ పుస్తకం జోలికి పోను, ఏ ఎగ్జామ్స్ రాయను అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ నిన్న నా రిజల్ట్స్ అట్లా రావడం చాలా మంచిదైంది. అంటే దీన్ని బట్టి మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అంటే మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్, నా ఫ్యామిలీకి నేను ఒకటి చెప్తున్నాను, రిజల్ట్స్ అనేటువంటి ఫైనల్ రిజల్ట్స్ వచ్చే వరకు హోప్స్ పెట్టుకోవద్దు దేని మీద అని అర్థమైంది. ఫస్ట్ థింగ్. వెబ్ ఆప్షన్స్ కూడా ప్లే చేస్తాయి. చాలామంది అన్నారు మీకు నిజంగా మంచి ర్యాంక్ వచ్చుంటే వెబ్ ఆప్షన్స్ తోటి సంబంధం లేదు అని, కానీ మనం పెట్టుకున్న ఆప్షన్స్ నుంచలే వస్తారు కదా. అండ్ ఇంకొక విషయం, నేను అసలు ఆ లాజిక్ ఎందుకు మిస్ అయ్యానో నాకు అర్థం కాలేదు. మీరు ఈవెన్ బుక్స్లో కూడా చదువుంటే ఎస్టీ శాతం ఎక్కువ మహబూబాబాద్లోనే ఉంటారండి. అది మీరు కమెంట్స్లో మీరు చెప్పారు కదా, తర్వాత నాకు స్ట్రైక్ అయింది, అవును కదా అసలు ఎన్నిసార్లు చదివాను నేను, అసలు అట్లా ఎట్లా మిస్ అయ్యాను అంటే నా ర్యాంక్ కూడా నేను చూసుకున్నాను, ఈవెన్ లిస్ట్లో కూడా చూసాను నేను. ఓకే పర్లేదులేండి, ఇది నాకు తెలవడమే మంచిదైంది. అండ్ ఎగ్జామ్కి ముందు అంటే గ్రూప్ 3 ఎగ్జామ్ ఎల్లుండి, కానీ నిన్న రిజల్ట్స్ ఇవ్వడం ఎంత మాత్రం సమంజసము, చాలామంది డిమోటివేట్ అవుతారు అని చెప్పేసి అనుకున్నారు. ఇది వాళ్ళ స్ట్రాటజీ అయినా అయ్యుండొచ్చు, కానీ మనం తగ్గొద్దు. ఇది ఒక రకంగా ప్లే చేస్తుంది ఇది కూడా, ఎందుకంటే చాలామంది డిమోటివేట్ అయ్యి ఎగ్జామ్స్ రాయకుండా ఉంటే కాంపిటీషన్ అనేటువంటి తగ్గిపోతుంది అని చెప్పేసి అనుకుని ఉండొచ్చు రిజల్ట్స్ రిలీజ్ చేసిన వాళ్ళు. అమ్మో సారీ, నేనేం తప్పుగా మాట్లాడలేదు. ఎందుకంటే గ్రూప్ 1 రాసినప్పుడు కూడా చాలామంది కోర్టు కేసులు ఇవన్నిటి వల్ల చెప్పాలనుకుంటే ముందే చెప్పేయచ్చు మనకు, ఇవి ఎగ్జామ్ పక్కా జరుగుతుంది మీరు ఏం చేసినా చాలామంది చెప్తూనే ఉన్నారు. కానీ మనం పోస్ట్ పోన్ అవుతుంది అవుతుంది అనుకుని చాలామంది వెయిట్ చేశారు, అంటే మెయిన్స్ పోస్ట్ పోన్ అవుతుంది అన్న ఉద్దేశంతో చదవలేకపోయారు. సో ఇది అడ్వాంటేజ్ అవుతుంది అనమాట ఆర్గనైజేషన్స్కి. సో ఇవన్నీ పక్కకు పెట్టేస్తే నేనైతే ఒకటే తెలుసుకున్నాను, వెబ్ ఆప్షన్స్ కరెక్ట్గా పెట్టాలి. అండ్ పోటీ అనేటువంటిది హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉంటుంది, చాలామంది హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే మ్యారేజ్ అయిన ఆడవాళ్ళు చాలామంది ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు, హస్బెండ్స్ ఇక్కడ జాబ్ చేస్తారు కాబట్టి. సో చూసుకొని పెట్టాలి అని చెప్పేసి అర్థమైంది. నెక్స్ట్ ర్యాంక్ అనేటువంటిది 1:3 లిస్ట్లో ఉన్నప్పటికీ మనం అనుకుంటాం చాలామంది వెళ్ళిపోయారు కదా, మిగతా జాబ్ అంటే టీచర్స్ ఇట్లా అందరు వెళ్ళిపోయారు కదా, సో మనకు ఉంటుందేమో ఛాన్స్ అని అనుకోవడం కూడా తప్పే.
నాకు ఇప్పుడు చాలా అంటే చాలా విషయాలు తెలిసినాయండి నిన్న నేను ఒకసారి రివైజ్ చేసుకుంటే. అండ్ పేపర్ 2లో మనకు గ్రూప్ 4 పేపర్ 2లో కూడా మ్యాథ్స్ కొంచెం డిఫికల్ట్గానే వచ్చింది. ఎంతవరకు చేసినప్పటికీ కూడా నాకు 94 మార్క్స్ ఏమో వచ్చినాయి అనమాట 150కి. సో what ever, నేను నార్మల్గా చెప్తున్నానండి, ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి. ఇవన్నీ ఇంకా మా హస్బెండ్ని అడగాలి. ఓకే, ఇన్ కేసు ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత గ్రూప్ 1 మీద కూడా ఎక్కువ ఆశలు పెట్టుకోవాలా వద్దా అనేటువంటిది నాకు నిన్న అర్థమైంది అనమాట రిజల్ట్స్ని చూసిన తర్వాత. ఇంకా మా హస్బెండ్ని అడగాలి, ఇన్ కేసు గ్రూప్ 1 కనుక కొంచెం నెగిటివ్గా వస్తే రిజల్ట్ నేనేం బాధపడనండి. ఎందుకంటే తెలుస్తుంది కదా మనకు కూడా, ఎంత కష్టం ఉన్నా కూడా ఆ లక్ ఫ్యాక్టర్ అనేటువంటిది లేకపోతే మళ్ళీ కమ్ టు జీరోకే వస్తాము. అది నిరూపణ అయింది నిన్న. నిన్న వీడియోలో నేను చెప్పాను కదండి, నాకు ఎంత హార్డ్ వర్క్ చేసినా లక్ ఫేవర్ చేస్తుందా లేదా చూద్దామని. ఇన్ కేసు అంటే ఇక మా హస్బెండ్కి ఒకటి చెప్తాను, నేను ఇంకా చెప్పలేదు. నిన్న ఆయన కూడా చాలా బాధపడ్డారు, నువ్వు బాగా కష్టపడతావు, దేవుడు నిన్ను బాగా టెస్ట్ చేస్తున్నాడు, మేబీ నీకు పెద్దది ఇస్తాడు కావచ్చు, మీరు అందరు అన్నారు కదా. ఎంతమంది అన్నారండి మీరు గ్రూప్ 1 బాగా రాశారు, మీకు గ్రూప్ 1 వస్తుంది, ఎందుకంటే పెద్ద జాబ్ వస్తుంది అని మీరు అంటుంటే నిజంగా అసలు నాకంటే ఎక్కువ మీకే ఉంది నా మీద నమ్మకము. ఆ నమ్మకమే నన్ను గెలిపిస్తుందేమో చూడాలి. నేను దేవుణ్ణి బాగా నమ్ముతాను, విపరీతంగా నమ్ముతాను. ఇవాళ కూడా నేనేం దేవుణ్ణి ఏమీ నాకు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా నేను ఎప్పుడు క్వశ్చన్ చేయలేదు. అంటే నేను దేవుణ్ణి ఎప్పుడు కూడా నాకు ఎగ్జామ్లో ర్యాంక్ రావాలి, నాకు గ్రూప్ 1 రావాలి, నేను అన్ని క్లియర్ చేయాలని కూడా నేను ఎప్పుడు కోరుకున్నాను. నన్ను ఎగ్జామ్ వరకు తీసుకెళ్ళడానికి నాకు ఇవన్నీ ఏమంటారు సర్కమ్స్టాన్సెస్, అంటే నాకు అన్ని క్లియర్గా ఉంచు, అంటే నాకు సందర్భాలు అనేటువంటి మంచిగా ఉంచు, నా పిల్లలకి హెల్త్ బాగుండాలి ఫస్ట్ థింగ్, నా భర్త నా పిల్లలు మంచిగా ఉండాలి, ఎవరికి ఏం హెల్త్ ఇష్యూస్ రావద్దు ఫ్యామిలీకి. అట్లా ఉంటేనే నేను ఎగ్జామ్ వెళ్ళి రాయగలుగుతా. నేను దేవుణ్ణి, నా మీద నాకు నమ్మకం ఉంటుందండి. నేను ఎప్పుడు మిగతా ఏమిటిని నమ్మను. నా ఫ్యామిలీ మంచిగా ఉంటే నేను వాళ్ళు బాగుంటేనే నేను పోయి ఎగ్జామ్ రాస్తాను. వాళ్ళకి జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా మా వారు నన్ను పంపరు. మా వారనే కాదు, ఫస్ట్ నేనే వెళ్ళాను. నా పిల్లల కంటే ఎక్కువ ఏది కాదు. ఫస్ట్ ఎగ్జామ్స్ అనేటువంటి పార్ట్ ఆఫ్ లైఫ్ అండి, I agree. కానీ బాధ ఉంటుంది. ఆ బాధ నేను మీతో షేర్ చేశాను. అది కూడా అసలు నిన్న నేను ఏడుపు కంట్రోల్ చేసుకునే చేశాను వీడియోని. కానీ ఒకానొక టైంలో బస్ట్ అవుట్ అయిపోయినాను. ఇంకా అది మీ ముందు బస్ట్ అవుట్ అయ్యేసరికి వీడియోలో ఏడిస్తే మీకు టీజీపీఎస్సీ జాబ్ ఇస్తుందా? ఎందుకు ఇస్తుందండి వీడియోలో ఏడుస్తే? మరి అందరు ఏడుస్తారు, మరి వాళ్ళకి ఇస్తారా? నాది అట్లా ఏం లేదు. నేను మిమ్మల్ని ఫ్యామిలీ లాగా అనుకున్నాను. నాకు మీరు చూసినట్లయితే నేను ఏ ఎగ్జామ్ రాసినా కూడా, అంటే ఇప్పుడు స్టడీ వ్లాగ్స్ చేసే వాళ్ళు నిజంగా చదువుతారా అని ఒకటి ఉంటుంది డౌట్ అందరికీ. సో మనం నిజంగా జెన్యూన్ అని చెప్పేసి వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? మనం ఎగ్జామ్ రాస్తే ఆ రిజల్ట్స్ చెప్తేనే తెలుస్తుంది. అండ్ నమ్మించాల్సిన అవసరం లేదనుకోండి అందరికీ. కానీ నేనేంటిదంటే సరే అకౌంటబిలిటీ ఉండాలి అని చెప్పేసి అనుకుంటాను అనమాట. మనల్ని నమ్మి ఇంతమంది చూస్తున్నప్పుడు నిజంగా నేను ఎగ్జామ్ రాసానా లేదా, ఎన్ని మార్క్స్ వచ్చాయి అనేటువంటి వాళ్ళకి చెప్పాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే చాలామంది హౌస్ వైఫ్స్ కూడా చూసి వస్తారు. ఓకే, అంటే చాలామంది వ్లాగ్స్ ఎట్లుంటాయంటే ఏదో చేసినాము, ఇది ఒక ఫీల్డ్ ఎంచుకున్నాం కాబట్టి చేసినాం అనేలాగా ఉంటాయేమో మేబీ చాలామందికి. కానీ మనది అట్లా కాదు.
నేను మీతోటి ఆస్పిరెంట్ని. చాలామంది హౌస్ వైఫ్స్ ఎంతమంది నన్ను చూసి చదువుతున్నాను అని అంటుంటే ఆ కమెంట్ చేసిన ప్రతిసారి స్మైల్ వచ్చింది. And thank you so much అండి Balaji sir, do or die channel Balaji sir. ఆ సార్ కూడా మ్యామ్ మీకు గ్రూప్ 1 వస్తుంది అని అనేసరికి పెద్ద పెద్ద వాళ్ళండి, అసలు జాబ్ చేస్తున్న వాళ్ళు, అంటే ట్యాక్స్ ఆఫీసర్ అని, ఇంకా కొంతమంది నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను, నాకు చాలా ఫెయిల్యూర్స్ వచ్చాయి కానీ చివరికి నాకు సక్సెస్ వచ్చింది, ఇవన్నీ టెస్టులు చేస్తారండి దేవుడు అది ఇది అని చెప్పేసి ఎంతమంది కామెంట్ చేశారో. అండ్ ఎస్పెషల్గా ఇంకొకరికి thanks చెప్పాలి, Aditya brother, learning continuous అని ఛానల్ మీకు తెలిసే ఉంటుంది. అంటే మన ఈ కేసుల గురించి గొడవైనప్పుడు ఇవన్నీ జరుగుతున్నప్పుడు చెప్పారనమాట బ్రదర్, ప్రతి వీడియోలో చెప్తా ఉన్నారు. అండ్ వెళ్ళి లైవ్లో కూడా చూసారనమాట అసలు ఎట్లా జరుగుతుంది హైకోర్టులో కేసులని అది ఇది అని చెప్పేసి. అప్పుడు చాలా మోటివేట్ చేస్తుండే బ్రదరు. సో ఆయన కూడా నిన్న వీడియోలో, ఈరోజు మార్నింగే అనుకుంటా, వీడియోలో నా గురించి చెప్తుంటే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. వేరే వాళ్ళు మన గురించి మీరు ఇంతమందికి మోటివేషనల్ ఉన్నారు, ఇంతమంది అంటే హౌస్ వైఫ్స్ అందరూ మిమ్మల్ని చూసి చదువుతున్నారు అని చెప్పేసి అన్నప్పుడల్లా I feel very proud అండి. నేను ఏది అచీవ్ చేసినా చేయకపోయినా మీ అందరి మనసుల్ని గెలుచుకున్నాను. Thank you అండి, thank you so much. మనకి ఈ జర్నీ అనేటువంటిది నిజంగానే చాలామంది అన్నారు కూడా, మనకు రిజల్ట్స్ రావడం కాదు, మన ఈ జర్నీ అనేటువంటిది ముఖ్యం. మనం కన్సిస్టెంట్గా చదివామా లేదా, యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఇద్దరు చిన్నపిల్లల్ని చూసుకుంటా ఇంత పెద్ద ఎగ్జామ్స్కి రావడం, గ్రూప్ 4 అనేటువంటి పెద్ద ఎగ్జామ్ కాదని మీరు అంటారు కావచ్చు. నేను అన్ని ఎగ్జామ్స్ రాశానండి, యూపీఎస్సీ రాశాను, అటెంప్ట్స్ అన్నీ అయిపోయినాయి, అయినా తగ్గానా? లేదు. గ్రూప్ 1 ప్రిపేర్ అయినాను, గ్రూప్ 1 అప్పుడే గ్రూప్ 4 వచ్చింది, గ్రూప్ 2 అప్లై చేసినాము, గ్రూప్ 3 అప్లై చేసినాము, గ్రూప్ 4 కూడా రాశాను, టెస్టులు రాశానండి. నాకు కాన్ఫిడెన్స్ ఉండే, బాగా టెస్టులు రాశాను, ఒక 25 to 30 టెస్టులు రాశాను అనమాట నేను. సో నేను సపరేట్గా గ్రూప్ 4 అని ఏం చదవం కదా మనము, మనకున్న నాలెడ్జ్ గ్రూప్ 1 నాలెడ్జ్నే నేను అక్కడ ఇంప్లై చేశాను అంతే. సో మొత్తానికైతే ఇదండి. ఎంత అసలు నాకైతే నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న నేను బాధపడాలా హ్యాపీగా ఉండాలంటే I choose happy, హ్యాపీగానే ఉంటాను. ఎందుకంటే మీరందరూ ఎక్కడికి వెళ్ళారండి ఇన్ని రోజులు, అసలు ఎంతమంది కామెంట్ చేస్తున్నారు, మీరు ఏడుస్తే చూడలేకపోతున్నాం అక్క అని చెప్పేసి ఎంతమంది కామెంట్ చేశారు మీరు. మరి మీరు నేను ఏడుస్తూనే వచ్చి కామెంట్ చేస్తారా మీరు? అంటే ఏడవడం అని కాదు, బాధపడితేనే వచ్చి కామెంట్ చేస్తారా అండి మీరు? నిజంగా ఒక మా ఫ్యామిలీలో సిస్టర్ లాగా అయిపోయారు మీరు. ఇంకా చాలామంది group4 Results out అనగానే మీ రిజల్ట్స్ కోసం మేము యూట్యూబ్ ఆన్ చేసాము, మీరు ఎప్పుడు చెప్తారా అని చెప్పేసి చూసాము, అంటే మీ డేర్నెస్కి మెచ్చుకోవాలి అని అంటే నేను అదే చెప్తున్నానండి. వచ్చింది అని నేను ఎగ్జామ్ రాసిన తర్వాత ఎన్ని మార్క్స్ వచ్చాయని మీతో షేర్ చేశాను. నెక్స్ట్ ప్రైమరీకి వచ్చింది అప్పుడు షేర్ చేశాను, ఫైనల్కి వచ్చింది అప్పుడు షేర్ చేశాను, ఈవెన్ GRLలో కూడా ర్యాంక్ ఎంత వచ్చిందని చెప్పాను, 1:3 లిస్ట్లో కూడా వచ్చిందా లేదా అనేది కూడా నేను చెప్పాను. సో మరి ఫైనల్ రిజల్ట్ వచ్చినప్పుడు చెప్పకపోతే అది అకౌంటబిలిటీ ఎట్లా అవుతుందండి? నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈవెన్ రేపు గ్రూప్ 1లో కూడా 1:2 ఇస్తారో 1:3 ఇస్తారో హాల్ టికెట్ నెంబర్ చెప్పను at the end of the day, అంటే ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత అది వచ్చినా రాకపోయినా నేను చెప్తానండి. కానీ రాకపోతే మాత్రం నెక్స్ట్ కమింగ్ ఆస్పిరెంట్స్కి ఒక చిన్న అలర్ట్, మంచిగా చదువుదాము ఈసారి ఇంకా గట్టిగానే కొడతా. అంటే నిన్న ఒకరు కమెంట్ చేశాను, నాకు నిజంగా నచ్చింది.
సింహము ఒక అడుగు వెనక్కు వేసేది తగ్గిందని కాదు, రెట్టింపు వేగంతో రావడానికి అని చెప్పేసి నిజంగా చెప్తున్నానండి. అంటే ఫస్ట్ టైం గ్రూప్ 1 మెయిన్స్ నేను ఎగ్జామ్ అయితే బాగానే రాసిన, కానీ నిన్న నాకు లక్ ఫేవర్ చేస్తుందా చేయదా అన్నది గ్రూప్ 1 మెయిన్స్ గురించే అన్నాను అనమాట. రెండు వేరండి, నేను కంపారిజన్ కూడా చేసుకోను. Group 1 is different, group 4 is different. కానీ ఇది మెయిన్స్ కదా, అంటే ఇది రాసేది డిస్క్రిప్టివ్ కదా గ్రూప్ 1 అనేటువంటిది. సో అందుకని లక్ ఫేవర్ చేస్తుందా చేయదా అని ఇప్పుడే లక్ ఫేవర్ చేస్తుందా చేయదా అని నేను అన్నాను కదండి, అది ఇందుకే అనమాట. అంటే గ్రూప్ 4 విషయంలో తెలిస్తే గ్రూప్ 1లో తెలుస్తుంది అని అనుకున్నాను, కానీ అది రాంగ్. నా అజంప్షన్ కూడా రాంగ్ అని ప్రూవ్ అవుతుంది కూడా. ఎందుకంటే ఇది OMR based కాబట్టి మనకు కంప్యూటర్ చెక్ చేస్తుంది, కానీ మనకి ఇక్కడ మెయిన్స్ అనేటువంటిది మనుషులు చూస్తారు, ఆన్సర్స్ ఎవాల్యుయేట్ చేసేది మనుషులు ఇక్కడ, not computers కదా. సో చూద్దాం. అంటే నాకు ఒకవేళ రాకపోయినా కూడా నేను చెప్తున్నాను కదండి, ఇంకా మా హస్బెండ్ ఏమంటారో ఏమో కొంచెం చెప్పాలి, ఎందుకంటే ఆయన కూడా నన్ను ఆపాలని కాదు, కాకపోతే నా హెల్త్ అసలు నిన్న రోజు అసలు బాగాలేదండి. ఇప్పుడు నేను మీ ముందు నవ్వుతున్నాను కదా, నిన్న డే స్టార్టింగ్ నుంచి నాకు అంతా నెగిటివ్గానే కనిపిస్తుండే అనమాట. అన్నీ కరెంట్ పోయింది ఫస్ట్ థింగ్. నేను వీడియో 11ంటికి ఏమో షూట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ ఎప్పుడు అప్లోడ్ చేశానండి, ఆ డే అంతా కరెంటు పోయింది. ఎందుకంటే నిన్న మార్నింగ్ అంతా ఎందుకు అని అనుకుంటే ఇక్కడ మా ఏరియాలో నిజాంపేట ఏరియాలో అంతా కట్టెలు అంటే చెట్లు నరికేస్తున్నారు, కట్టెలుగా చెట్లు నరికేస్తున్నారు. అయితే మార్నింగ్ ఇంకా మా పాపని, చిన్న పాపని, నిన్న చిల్డ్రన్స్ డే కదా, ఇంకా చిన్న పాపని తొందరనే తీసుకురావాలన్నమాట 12:30కి. తీసుకొచ్చే టైంలో చెట్లు నరికేస్తుంటే నాకు నిజంగా చూడలేదు ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు వస్తాయి, కరెక్ట్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని ఏదో ఆలోచిస్తున్నాను. కరెక్ట్ సిగ్నల్ లేదు, నాకు కరెంట్ లేదు ఇక్కడ, నేను ఎట్లా చూసుకోవాలి ఇన్ కేస్ వస్తే అని ఏదో ఆలోచిస్తూ నడుస్తున్నాను. పెద్ద మండబడిందండి. యాక్చువల్గా నిన్న మార్నింగే నేను మా బాల్కనీ ఇక్కడ విండో గ్లాస్ డోర్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తుంటారో లేదో, అక్కడ కింద పడ్డానండి. అసలు ఘోరంగా కింద పడ్డాను. నాకేంటంటే దెబ్బలు తాకినా కూడా నేను పట్టించుకోను, అలా ఇట్లే అని అనుకుంటాను. మోకాలంతా ఇట్లా కింద పడ్డానమాట. అసలు కుట్లు పడతాయి కావచ్చు వేరే వేరే వాళ్ళకైతే ఏమో, ఇప్పటికి కూడా నొప్పిలేస్తుంది. ఇంకా హాస్పిటల్కి ఏం వెళ్తాంలే అని అనుకుంటా నేను. హాస్పిటల్కి వెళ్ళాలంటే పెద్ద బద్ధకం అండి నాకు. అసలు కాలు నొప్పి, అసలు నడవలేకపోతున్నాను. నిన్న వీడియోలో కూడా మీరు చూస్తున్నట్లయితే మీకు అర్థమయ్యేది, నిన్న మార్నింగ్ వీడియో తీశాను కదా, అది మీకు ఈవినింగ్ అప్లోడ్ అయింది. సో అది బాగాలేదు అసలు, డే స్టార్టింగే కింద పడిపోయాను. నాకు చాలా బాధేసింది, ఏంది ఇట్లెట్లా పడ్డా నేను, 4 ఏళ్ళ నుంచి ఇక్కడ ఈ ఇంట్లో ఉంటున్నప్పటికీ ఎప్పుడు జారి పడలేదు, ఇట్లెట్లా పడ్డా అని చెప్పేసి అనుకున్నాను. ఏదో కింద పడ్డడం కూడా నాకు ఏదో సంకేతంలానే అనిపిస్తుంది, అంటే మరీ ఓవర్ థింకింగ్ చేస్తానేమో అనిపిస్తుంది కొన్ని కొన్నిట్లల్లో. వెళ్ళేటప్పుడు ఇంకా చెట్లు నరికేస్తుంటే నేను వెనకకు వస్తే ఇంకా వెనకాల పెద్ద మండ పడుతుందని చెప్పేసి ముందుకెళ్ళి నా పాప మీద ఎక్కడ పడతాయో అని పాపను మొత్తం ఇట్లా చుట్టేసుకొని పాప మీద పడ్డానండి. ఇంత పెద్ద మండ వీపు మీద పడ్డది. ఈవెన్ అసలు వీపు స్ట్రైట్గా రావట్లేదు, బెండే అవుతుంది నాకు పడ్డది ఇదంతా. ఇప్పుడు నేను అందుకే ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నాను. ఇక్కడంతా కొట్టుకోపోయిందనమాట, ఇక్కడ దెబ్బ తాకి ఇదంతా కొట్టుకోపోయింది.
ఇంకా మా హస్బెండ్కి ఆ టైంలో చెప్తే ఆయన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తారని చెప్పేసి చెప్పలేదు. ఈవినింగ్ అన్నీ వరుస పెట్టి ఇటు ఈ నొప్పి, ఇటు కాలు నొప్పి, కాలు నొప్పి, ఇది నొప్పి, ఏం చెప్తాను చిన్నపిల్లలకి చెప్పినట్టు ఇక్కడ దెబ్బ తాకింది అక్కడ దెబ్బ తాకింది అని చెప్తామా? ఇన్ని బాధలో వండుకుంటా కూడా అసలు నేనేం పట్టించుకోను, ఇవన్నీ దెబ్బలు అసలు నేను పట్టించుకోను. కానీ రేపు పండగ వెళ్ళి తెచ్చుకోవాలి అని చెప్పేసి వెళ్ళి సామాన్లు అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా యూట్యూబ్లో కామెంట్స్ చూసిన తర్వాత ఓ దిక్కు కళ్ళు తిరుగుతున్నాయి, ఏంది రిజల్ట్స్ వచ్చినాయి నాది రాలేదు. మళ్ళీ వీడియో కూడా చేశాను నిన్న. అసలు ఎంత ఘోరంగా ఉందంటే నా సిచ్యువేషన్ నిన్న మీరు చూస్తే మీకు అర్థం కావాలి, అసలు దారుణంగా ఉందన్నమాట. సో మొత్తానికి హ్యాపీ అండి, నేనైతే హ్యాపీ. నేను ఒకసారి కనుక పాజిటివ్గా ఆలోచిస్తే ఇన్ కేస్ సరే హౌస్ వైఫ్స్కి ఇన్స్పిరేషన్ కావాలి, వాళ్ళకు నన్ను చూసి చదివే వాళ్ళందరికీ సరే చదివే వాళ్ళకి జాబ్ వస్తుంది అని చెప్పేసి రావడం కోసము, నాకు లక్ ఫ్యాక్టర్ కలిసి రావడం కోసము ఇన్ కేస్ జాబ్ నాకు వచ్చిందే అనుకోండి, అది అంటే నేను కూడా వెబ్ ఆప్షన్స్ అంటే మహబూబాబాద్లోనే పెట్టుకుంటే, మా ఊర్లోనే పెట్టుకుంటే ఇన్ కేస్ పాజిటివ్గా వచ్చిందే అనుకోండి, వస్తే నేను పోయి రాస్తానా, పోయి జాబ్ చేస్తానా? చెయ్యలేను కావచ్చు. ఒకవేళ దేవుడు నాకు గ్రూప్ 1 రాసి పెట్టిండు కావచ్చు, నేను చేస్తానా అంటే అక్కడైతే ఒక పోస్ట్ మిస్ అయినట్టే కదా. నిన్న ఎవరో అన్నారు కూడా మీ పోస్ట్ వేరే వాళ్ళకి వెళ్ళింది, మీరు చాలా మంచి పని చేసారు, దేవుడు మీతో కావాలనే వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసిండని. కొంతమంది ఏమో నిన్న పెద్దవాళ్ళు కూడా చెప్పారండి, వెబ్ ఆప్షన్స్ అనేటువంటిది ఎప్పుడు లోకల్ ప్రియారిటీ ఇవ్వాలి, మీరు నాన్ లోకల్ కింద పెట్టినప్పుడు ఎట్లా వస్తుంది చెప్పండి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళతో కాంపిటీషన్లో మీరు ఎట్లా ఉంటా అనుకున్నారు, అంతకంటే ఎక్కువ మార్క్సే వచ్చి ఉంటాయి, మీరు మీ ఊర్లో పెట్టుకుంటేనైనా ఛాన్సెస్ ఉండేవి అని చెప్పేసి చాలామంది అన్నారు. సో దేవుడే కావాలని నాతోటి వెబ్ ఆప్షన్స్ ఇట్లా పెట్టించిండేమో, నా వల్ల అంటే ఇంకొక జాబ్ వేరే వాళ్ళకి వచ్చేదే కదా, వేరే జాబ్ ఏదైనా వచ్చింది, ఇప్పుడు గ్రూప్ 2 వచ్చినా గ్రూప్ 3 వచ్చినా గ్రూప్ 1 వచ్చినా ఇది వదిలేసి వెళ్ళిపోతారు అందరూ. సో అందుకనే కావచ్చు నాకు ఫస్ట్ టైం సక్సెస్ ఇవ్వలేదు అంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం నాకు భారీ సక్సెస్ వస్తుందని తెలుసండి నాకు. ఎందుకంటే నేను సాఫ్ట్వేర్ కంపెనీస్కి నా ఇంటర్వ్యూ జర్నీ కూడా 3 వీడియోస్ కింద సిరీస్ చేశాను నేను. అప్పుడు కూడా దగ్గర దగ్గర 103 ఇంటర్వ్యూస్కి వెళ్ళానండి నేను, 103 ఇంటర్వ్యూస్ నేను వీడియోస్లో కూడా చెప్పుకుంటాను, 100 అబోనే ఇంటర్వ్యూస్కి వెళ్ళాను. ఎందుకంటే 100 ఇంటర్వ్యూలకు కూడా వెళ్తే మీకు జాబ్ రాలేదా అని మీరు అంటారు కావచ్చు, కానీ అన్ని చిన్న చిన్న జాబ్లు వచ్చాయి, 7,000 8,000 అట్లా వచ్చాయి. 2013-14 ఆ టైంలో 7-8 వేలు అంటే నా హాస్టల్ ఫీజే 6,000 ఉండేది, నాకు ఏడ సరిపోతాయి ఇంకా డబ్బులు, కావాలనే వదిలేస్తుంటుంది. అంటే ఎంఎన్సీ వచ్చే వరకు హెచ్ఆర్ రౌండ్ వెళ్ళిన తర్వాత అప్పుడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటే ఇంకా వాళ్ళు రిజెక్ట్ చేస్తుండే, పెద్ద కంపెనీ వచ్చే వరకు వెయిట్ చేస్తుంటిని. ఇంకా లాస్ట్కి ఇంకా నాకు ఇంకొక 1 మంత్ అయితే నాకు ఇవి అయిపోతాయి, అంటే నాకు ఇంటర్వ్యూస్ రావడం ఆగిపోతాయి అనుకున్న టైంలో నేనే కావాలని ఇంకా సరే మంచిగా చేసేద్దాంలే, మళ్ళీ 1 మంత్లో ఏది రాకపోతే అన్నీ పోతాయి అని చెప్పేసి మంచిగా పర్ఫామ్ చేసిన. ఇక్కడే జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఒక కంపెనీ ఉంటుంది టెక్నిక్స్ అని, అందులో జాయిన్ అయిపోయినా. వాళ్ళు 2 మంత్స్ బాగా వర్క్ చేయించుకున్నారు, ట్రైనింగ్ ఇప్పించారు, కానీ నాకు శాలరీ ఇవ్వలేదు. 2 మంత్స్ 15,000 అన్నారు శాలరీ, కానీ ఇవ్వలేదు. అప్పుడు కూడా ఇంకా జాబ్లో నుంచి తీసేసి మళ్ళీ 1 వీక్ తర్వాత పిలిపించుకొని క్లౌడ్ కంప్యూటింగ్ మీద నాకు ఎస్ఆర్ నగర్లో ఇచ్చారనమాట. ఏంటిది, మీరు వెళ్ళి అక్కడ కోచింగ్ నేర్చుకోండి క్లౌడ్ కంప్యూటింగ్ అని చెప్పేసి. తీసుకుంది జావా, సరే ఏదో చేస్తున్నాము. మళ్ళీ లాస్ట్ క్లౌడ్ కంప్యూటింగ్ అన్నారని చెప్పేసి ఎట్లా అంటే నేను గచ్చిబౌలి హాస్టల్లో ఉండేదాన్ని. అక్కడి నుంచి మార్నింగ్ జూబ్లీ హిల్స్కి వచ్చి అక్కడ మార్నింగ్ సైన్ పెట్టేసి 6:30 కల్లా వచ్చేసేదాన్ని. ఎవ్వరు వచ్చేవాళ్ళు కాదు. 6:30 కల్లా వచ్చేసి ఇంకా నేను అక్కడ హాస్టల్లో 5:30కే స్టార్ట్ అయ్యేదాన్ని. వచ్చి ఇక్కడ సైన్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఎస్ఆర్ నగర్కి వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకొని అక్కడ 1.5 అవర్ కోచింగ్ అనమాట. అక్కడికి వెళ్ళి కోచింగ్ తీసుకొని మళ్ళీ వచ్చేది. పొద్దున్న ఒక 1 అవర్, సాయంత్రం ఒక 1 అవర్ అనమాట కోచింగ్. మళ్ళీ వచ్చి ఇక్కడ సైన్ పెట్టి మళ్ళీ ఇక్కడ జాబ్ చేసుకొని మళ్ళీ సాయంత్రం వెళ్ళి మళ్ళీ అక్కడ పోయి మళ్ళీ సైన్ పెట్టి మళ్ళీ టెక్నిక్స్కి వచ్చి సైన్ పెట్టి ఇట్లా వెళ్ళిపోయేదాన్ని. అప్పుడు ఎంత ఘోరంగా బక్కగుండేనంటే 35 kgs కూడా లేనప్పుడు నేను నా వీడియోస్లో నా పాత వీడియో ఒకటి ఉంటుంది, షార్ట్ వీడియో, నేను ఒక దగ్గర డ్యాన్స్ చేసే వీడియో చూడండి. అసలు చాలా అంటే చాలా ఘోరంగా బక్కగా ఉండేదాన్ని. అసలు ఇవన్నీ దేవుడు అంత అంత నరకం చూపించింది నాకు అప్పుడు. విత్ ఇన్ అట్లా అయిన తర్వాత 1 వీక్లో నాకు వర్చ్యూసా అన్న పెద్ద MNC company job వచ్చిందనమాట. అందులో నేను సెలెక్ట్ అయ్యానండి. డిసెంబర్ 14th మొన్న, ఇప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చే ఈ 17th exactly decade 10 సంవత్సరాలు అనమాట నేను జాబ్లో జాయిన్ అయ్యి. నాకు నిజంగా 10 సంవత్సరాలు అయింది కదా అని అనిపించింది అనమాట. బ్యాక్ చూసుకుంటే 4 సంవత్సరాలు వర్క్ చేశాను సాఫ్ట్వేర్లో. ఇంకా మ్యారేజ్ తర్వాత పిల్లలు, ఇంకా జాబ్ రిజైన్ చేయాల్సి వచ్చింది. ఇంకా అట్లనే అందుకనే గవర్నమెంట్ జాబ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. గవర్నమెంట్ జాబ్ సెక్యూర్గా ఉంటుంది, ఇంకా మీరు ఇది రాకపోయినా కూడా మంచి మంచి జాబ్స్ ఉన్నాయి బయట అని చెప్పేసి చాలామంది అంటున్నారు. నేను చేయగలిగినంత చేస్తానండి. ఇప్పుడు ఈసారి కూడా ఒకవేళ రాకపోతే నెక్స్ట్ టైం ట్రై చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మా వారి పర్మిషన్ అయితే ఉండాలి. ఎందుకంటే నా హెల్త్ అస్సలు బాగుండట్లేదు. ఒక హౌస్ వైఫ్గా చదవాలి అని అంటే అంత ఆషామాషి కాదండి. ఇటు పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళని చదివించుకుంటా, నా చదువు కోసం నా పిల్లల చదువుని నేను నెగ్లెక్ట్ చేయలేను. ఎందుకంటే నాది అయిపోయింది, నా చదువు నేను బాగానే చదువుకున్నాను, ఇంత పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి రాయగలుగుతున్నానంటే నా స్టడీ అనేటువంటి సఫిషియెంట్గా ఉంది. మా వాళ్ళు నాకు బాగా ఇప్పించిండ్రు, కానీ నా పిల్లలకు కూడా నేను ఇప్పియాలి కదా, వాళ్ళకి ఆ ధైర్యం ఇప్పియాలి కదా. నేను చూస్తాను ఈసారి నేను ఏమి రాదు అని ఎందుకంటున్నా అంటే నా మీద నాకైతే ఫుల్ నమ్మకం ఉందండి. నాకు మంచిగానే ఏదో జాబ్ దేవుడు గట్టిగానే రాసి పెట్టుండని చెప్పేసి నాకు అర్థమవుతుంది. చాలామందికి నేను చెప్పాను కూడా, యాక్చువల్గా నేను ఏదన్నా దేనికన్నా రిలేట్ చేస్తే అది కనుక సక్సెస్ అయితే ఖచ్చితంగా నేను అనుకున్న సక్సెస్ అవుతుంది అని అనుకుంటాను. ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మానిటైజేషన్ అయితే గ్రూప్ 1 ప్రిలిమ్స్లో పాస్ అవుతాను అనుకున్నాను. ఎందుకంటే అన్నిసార్లు గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాసినాము, ఫస్ట్ టైం రాలేదు, second time first time clear కాలేదు, సెకండ్ టైం పాస్ అయినట్టు మార్క్స్ వచ్చినాయి, థర్డ్ టైం పాస్ అయినా ఓకే దేవుడు మనకి ఇచ్చాడు అనుకున్నా. అప్పుడు ప్రిలిమ్స్ పాస్ అయినప్పుడే ఇంకా నాకు ఫస్ట్ పేమెంట్, అంతకంటే ముందే ఫస్ట్ పేమెంట్ వచ్చింది. తర్వాత ఇంకా నెక్స్ట్ మెయిన్స్ కనుక అంటే నాది ఛానల్ మానిటైజేషన్ అయిపోయి నాకు పేమెంట్ కనుక వస్తే ఎనీ కాస్ట్ నాకు గ్రూప్ 1 మెయిన్స్ క్లియర్ అవుతుంది అని అనుకున్నాను. ఎందుకంటే మెయిన్స్ అంటే నా కష్టం, కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే అది ఇట్లా ఈ కష్టం అనమాట. అంటే సబ్స్క్రైబర్స్ రావాలి, దానికి మనం ఏం చేయలేము. సబ్స్క్రైబర్స్ రావాలి, మానిటైజేషన్ రూల్స్ అన్నీ క్లియర్ చేయాలి, కంప్లీట్ కావాలి, ఇట్లుంటుంది. కానీ ఇది మాత్రం మన చదువు, మన కష్టం కదా, మన కష్టం మీద మనకు నమ్మకం ఉంటుందిలే, వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో what ever అండి, ఎల్లుండి గ్రూప్ 3 ఎగ్జామ్ బాగా రాయండి. అంటే నేను ఇంకొకటి చెప్తున్నాను, నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానని చెప్పాను కదండి. బిట్స్, కొన్ని బిట్స్ అండి, మరీ ఎక్కువ కూడా కాదు, 30 బిట్స్ ఏమో చెప్పుంటాను. ఆ వీడియో నేను ఆల్రెడీ రికార్డ్ చేసి పెట్టానండి, ఎప్పుడు ఒక 2 డేస్ బ్యాక్ ఏమో చేసి పెట్టాను. అది నేను అప్లోడ్ చేస్తాను ఈ రోజు సాయంత్రం కానీ, ఇంక ఈరోజు సాయంత్రం అప్లోడ్ చేస్తా కావచ్చండి, అంటే 2-3 అవర్స్లో. ఎందుకంటే నేను గోదావరికి వెళ్ళిపోవాలన్నమాట, ఊరు వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ ఇంకా బట్టలు చదువుకోలేదు, బుక్స్ పెట్టుకోలేదు, ఊరు వెళ్ళిపోవాలి, మా ఊరికి వెళ్ళిపోవాలి. మా ఊర్లోనే కదా సెంటర్ నాది. ఇంకా అడుగుతున్నారండి సెంటర్ ఎక్కడ అని. ఏకశిల ఏంజల్ స్కూల్ అండి, ఏకశిల మర్చిపోయాను సెంటర్, హోలీ ఏంజల్స్ అనే వస్తుంది, ఏకశిల ఏంజల్ స్కూలు. చాలామంది మన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. సో వన్స్ అగైన్ అందరికీ గ్రూప్ 4 రాసిన ఫైనల్ లిస్ట్లో జాబ్ కొట్టిన వాళ్ళందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. So thank you so much అండి. అసలు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇంత ఇంత లవ్ ఒకేసారి నా మీద చూపించేసరికి తట్టుకోలేకపోయాను అనమాట. మీ అందరి అభిమానం ఇలాగే ఉండాలి. అండ్ ఖచ్చితంగా మీ ముందుకి ఒక మంచి జాబ్ కొట్టాను అని చెప్పేసి మీరు అనుకున్నారు, నేను అనుకున్నాను, గట్టిగానే అయింది అని చెప్పేసి, గట్టిగా అనుకుంటే అవుతుంది అని అంటారు కదా, సో అది సంతోషంగా చెప్పాలి అని చెప్పేసి ఉంది. ఆల్రెడీ చెప్పాను కదా, గ్రూప్ 1 బాగానే ఇచ్చాను, ఇంటర్వ్యూ లేదు కాబట్టి చాలా కష్టపడ్డాను, ఎంత కష్టపడ్డానో మీకు కూడా తెలుసు. సో నా 100% ఇచ్చాను. అండ్ వన్ మోర్ థింగ్ అండి, వీడియోస్ చేయడం వల్ల నేను డిస్ట్రాక్షన్ అవుతున్నాను అని మీరు అంటే that is wrong, 100% wrong. నేను అది నిరూపించాలి అంటే నాకు ఏదో ఒక జాబ్ రావాలి, ఆ జాబ్ రావాలి. నేను మాత్రం వీడియోస్ తీయడం అనేటువంటిది ఎప్పుడు నేను నా చదువుకైతే అడ్డంకి అయితే కాదండి, అస్సలు కాదు. అండ్ ఇప్పుడు నాకు గ్రూప్ 4 రాలేదు కదా, మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తాను, ఇప్పుడు గ్రూప్ 4 రాలేదు కదా, సో ఖచ్చితంగా మనం ఏదో ఒక జాబ్ కొట్టాలి. అండ్ మన ఛానల్లో వచ్చిన ప్రతి జాబ్ అని నేను ఇంటర్వ్యూ చేయాలి, నేను అది కనుక్కుంటాను. వచ్చిన వాళ్ళందరూ నాకు చెప్పండి. ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళీసారి కంగ్రాచులేషన్స్ అండి, hearty congratulations, thank you so much అండి మీ అందరి అభిమానానికి. ఎప్పటికి ఇట్లానే చూపించండి నా మీద. మీరు కమెంట్ చేస్తేనే తెలుస్తుంది కదండి. ఇప్పుడు ఇంతమంది హౌస్ వైఫ్స్ నన్ను చూసి ఇన్స్పైర్ అవుతున్నాను, మీ వీడియోస్ చూసి మోటివేషన్ వస్తుంది మాకు అని చెప్పేసి అంటున్నప్పుడు ఇన్ని సంవత్సరాలు పట్టిందా మీరు కమెంట్ చేయడానికి? బాధపడితేనే కమెంట్ చేస్తారా అని అనిపించింది నిన్న. ఒక రకంగా బాధ కూడా వేసింది, సంతోషం కూడా ఉంది. అంతేనండి, నేను ఇంతేనండి, నాకు రాలేదు కదా అని చెప్పేసి ఒకటి అన్నాను. వేరే వాళ్ళు, నేను చెప్పాను కదండి, నాకు కనుక వచ్చుంటే నేను జాబ్ చేయలేకపోతే అది లాస్ అన్నట్టే కదా. సో నేను ఇట్లానే పాజిటివ్గానే ఆలోచించుకుంటాను, నేను ఎప్పుడు పాజిటివిటీ చూస్తానని చెప్పాను కదా. సో మేబీ నాకు పెద్దదే రాసి పెట్టుందేమో, అట్లనే అట్లా అనుకోకపోతే బతకలేరండి ఎవ్వరు. కానీ నేను చెప్తున్నాను కదా, గ్రూప్ 1 బాగానే రాశాను, కాన్ఫిడెన్స్ అయితే ఉంది, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అది రాకపోయినా కూడా ఖచ్చితంగా చెప్తున్నానండి, నెక్స్ట్ టైం మాత్రం గ్రూప్ 1 మెయిన్స్కి అసలు తగ్గేదే లేదు, బాగా ప్రిపేర్ అవుతాను. ఎందుకంటే ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ఇంత ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ప్రిలిమ్స్ ఇన్నిసార్లు రాసాము, మెయిన్స్ రాశాను కాబట్టి చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. చాలామంది యూపీఎస్సీ ట్రై చేయంటున్నారు, అటెంప్ట్స్ లేవండి, ఉంటే ఖచ్చితంగా ట్రై చేసేదని. చాలా అవేర్నెస్ వచ్చింది. అసలు రిజల్ట్స్ పోతేనే మంచిది చెప్పాలంటే. ఆ కసి ఉంటుంది చూడండి, ఆ కసి వస్తుందండి, నిజంగా వస్తుంది. అది ఇప్పుడు అది నేను ఫేస్ చేస్తున్నాను. ఈ కసి ఎక్కడికి దారితీస్తుందో చూడాలి. ఇంకా మా హస్బెండ్ని అడిగేస్తాను, హెల్త్ బాగానే చూసుకుంటాను, కొంచెం గ్యాప్ తీసుకుంటాను. తీసుకొని ఇంకా ఇన్ కేస్ ఏది రాకపోతే అయితే మళ్ళీ గట్టిగా కంబ్యాక్ ఇస్తాను, వస్తాను, అన్నీ చదువుతాను, చేస్తాను. గ్రూప్ 3 గ్రూప్ 2 కూడా రాస్తానండి, డౌట్ పడకండి. మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి నేను ఒక కో ఆస్పిరెంట్, అట్లనే నేను ఒక టఫ్ కాంపిటేటర్, అది గుర్తుపెట్టుకోండి. నేను మిమ్మల్ని సజెస్ట్ చేస్తాను, అడ్వైస్ చేస్తాను. Finally I am also a competitor for you, ఓకేనా? అట్లా గుర్తుపెట్టుకోండి. అక్క మీరు ఏ ఎగ్జామ్ని ఒక జాబ్ వదిలేయండి అక్క, వేరే వాళ్ళకి వస్తుందంటే హ్యాపీ అనిపిస్తుంది, కానీ బాధ అనిపిస్తుంది. అంతేం లేదండి, ట్రై చేద్దాం. నాకు 100% వస్తుంది అని చెప్పేసి నేను చెప్పలేదు, అట్లని రాదు అని కూడా చెప్పలేను. కష్టపడ్డ వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. కానీ ఫెయిల్యూర్స్ అనేటువంటి అక్కడికి ఆగిపోవాలని కాదు, అవి మనల్ని ముందుకు తీసుకెళ్తాయి. సో యూపీఎస్సీలో అన్ని అటెంప్ట్స్ పోయినాయి కదా, అప్పుడు నేను ఎక్కువ బాధపడలేదు. ఎందుకు అనంటే నాకు తెలుసు పిల్లలతో నేను అంత ఎక్కువ చదవలేదని. కానీ ఈసారి నేను గట్టిగా చదివిన, అందుకనే ఆ బాధ అంతే. ఇప్పుడు ఆ బాధనంతా షేర్ చేసుకున్నానండి. నౌ ఇప్పుడు ఎంటీ అయిపోయింది ఈ బాధ అంతా, ఇప్పుడు ఫుల్గా ఎంటీ అయిపోయింది. Now exam బాగా రాద్దాం. గ్రూప్ 3 ఎగ్జామ్ రాసిన తర్వాత మేబీ లైవ్ చేస్తానో చేయనో తెలియదు. ఎప్పుడు ఎగ్జామ్ రాసిన తర్వాత లైవ్ చేస్తాను కదా, ఎగ్జామ్ ఎట్లా రాశానని. కుదిరితే చేస్తాను, కలవండి. అంటే మరీ అంత ఎక్కువైతే ప్రిపేర్ అవ్వలేదండి, కానీ ఉన్న నాలెడ్జ్ తోటి వెళ్ళి రాస్తాను. కానీ ఇంకొకటి చెప్తున్నానండి, గ్రూప్ 4 రాని వాళ్ళు గ్రూప్ 3 మీద ఇంపాక్ట్ అస్సలు చూపించద్దు. నేనైతే నాకు సక్సెస్ వచ్చినా రాకపోయినా ఎగ్జామ్ టైంకి చాలామంది అడుగుతారు, మీరు అంటే 1 అవర్ పడుకొని ఎగ్జామ్ రాసిండ్రు మెయిన్స్లో అంటే, నాకు అసలు ఆ టైంలో ఎగ్జామ్ టైంలో నేను నా 100% ఇవ్వాలి అంతే, అక్కడికే నా స్కోప్. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, అమ్మ ఏం చేస్తుంది, పిల్లల్ని చూసుకుంటున్నారా లేదా, ఇవన్నీ నాకు అసలు గుర్తుకు రావు. అండ్ గ్రూప్ 4 ఎగ్జామ్ పోయింది అన్న సంగతి కూడా రేపు గ్రూప్ 3లో నేను రానివ్వను, రాదు కూడా. సో మీరు కూడా అట్లనే ఉండండి. సో నా సైడ్ నుంచి ఇంకింతేనండి. Thank you so much once again, thank you so much for your love and affection. Bye అండి. Thank you so much for watching this video. ఓకేనా? ఆ వీడియో పోస్ట్ చేస్తాను, బిట్స్ వీడియో పోస్ట్ చేస్తాను. ఓకేనా? బాయ్ అండి.